రానున్న గణపతి నవరాత్రి ఉత్సవాలు, మిలాదున్ నబీ పండుగల దృష్ట్యా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలోని అన్ని వర్గాల మత పెద్దలతో రామగుండం పోలీస్ కమిషనరేట్లో శనివారం రామగుండం సీపీ అంబర్ కిశోర్ ఝా శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, గత సంవత్సరం రామగుండం కమిషనరేట్ పరిధిలో 4786, మంచిర్యాల జోన్ పరిధిలో 2316, పెద్దపల్లి జోన్ పరిధిలో 2476 వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకునేవారు అన్ని వివరాలతో సంబంధిత పోలీస్ స్టేషన్లో సంప్రదించి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలన్నారు. గణపతి మండపాల వద్ద జరిగే కార్యక్రమాలకు బాధ్యత వహిస్తూ ప్రతి గణపతి మండప కమిటీ అధ్యక్షులు ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని, మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. 24x7 ప్రతి మండపం వద్ద ఇద్దరు తప్పనిసరిగా ఉండాలన్నారు. మండపాల పేరుతో ఎలాంటి లక్కీ డ్రాలు, జూదాన్ని నిర్వహించకూడదన్నారు. బలవంతపు చందాలు వసూలు చేయొద్దన్నారు. మద్యం సేవించి మండపాల వద్దకు రాకుండా కమిటీ నిర్వాహకులు చూసుకోవాలని పేర్కొన్నారు. అనుమతులు లేకుండా మండపాలకు విద్యుత్ కనెక్షన్ ఏర్పాటు చేయకూడదని, విద్యుత్ శాఖ వారి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్, అగ్ని ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ట్రాఫిక్ ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలన్నారు. కొంతమంది సోషల్ మీడియా ద్వారా అసత్యపు ప్రచారాలు, పుకార్లు, ఇతరుల మనోభావాలు దెబ్బతినేలా పోస్టులు పెట్టే అవకాశం ఉందని, ప్రజలు అలాంటి వాటి పట్ల సంయమనం పాటించాలని, నిజానిజాలు స్థానిక పోలీస్ వారిని అడిగి తెలుసుకోవాలని, ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే dial 100, commissionerate control room number 8712656597కి కానీ లేదా స్థానిక పోలీసులను కానీ సంప్రదించాలని సూచించారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిపి హెచ్చరించారు. గణేష్ నిమజ్జనంతో పాటు మిలాదున్నబీ పండగలు రావడంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు సూచించిన నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, శోభాయాత్ర సమయంలో పోలీసు శాఖ సూచించిన రోడ్ మ్యాప్ను అనుసరించాలని, పోలీసు వారికి శాంతి కమిటీ సభ్యులు సహకరించాలని కోరారు.
గణేష్ పూజ ముందు మేము అందరికీ ఇక్కడ పిలిచాము. ఈ పద్ధతి ఇంతకు ముందు కూడా జరిగేవాళ్ళు, కానీ ప్రతి సంవత్సరం కొంత కొత్త విషయం ఉంటుంది. అది ఆలోచన కోసం ఇంపార్టెంట్. మన ఇద్దరు డీసీపీ గారు చాలా డీటెయిల్గా ఏ విధంగా శాంతి భద్రతకి ఏ విధంగా మీరు ఈ ఆర్గనైజ్ చేయాలి, ఏ విధంగా అరేంజ్మెంట్స్ చేయాలి చెప్పడం జరిగింది. కొన్ని విషయం నేను మళ్ళీ రిపీట్ చేస్తాము అందరికీ బెనిఫిట్కి. ఫస్ట్, మీరు ఎప్పుడు కూడా విగ్రహం తీసుకువచ్చిన అప్పటి నుంచి మీ బాధ్యత స్టార్ట్ అవుతుంది. తీసుకున్న టైం నుంచి నిమజ్జనం తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళిన వరకు మీ బాధ్యత, మా బాధ్యత, మేము ఇద్దరికి బాధ్యత. ఈ బాధ్యత మంచిగా నిర్వహించుకోవడానికి మీ అందరికీ సహకారం మనకు కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఒకవేళ విగ్రహం పెడితే రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఒక పిల్లలు మాకు ఇల్లులో ఉంటే మనము రెండు మనిషి జాగ్రత్తగా ఎక్కడ పోయారు, ఏం చేస్తున్నారు అది చూస్తున్నాము. కానీ విగ్రహం తీసుకువచ్చిన, దేవుడు గారు తీసుకువచ్చిన తర్వాత మీరు వదిలిపెట్టి పోతే అది చాలా పెద్ద తప్పు. సో ఫస్ట్ చాలా ఇంపార్టెంట్, ఎక్కడ కూడా మీ పండాలు ఉంటే ఆ పండాల్లో మీ వాలంటీర్స్ తప్పకుండా 24x7, మేము పోలీసులో ఎట్లా పోలీస్ స్టేషన్ వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళము. నైట్లో కనీసం రెండు మనిషి, మూడు మనిషి, ఎంత చిన్న పోలీస్ స్టేషన్ ఉంటే కూడా మనం ఉంటాము. ఆ విధంగానే మీరు ఈ 9 డేస్ వరకు ఇది ఓత్ తీసుకోండి. ఒకవేళ విగ్రహం తీసుకువచ్చిన అప్పటి నుంచి విగ్రహం నిమజ్జనం వరకు మీ పండాల్ వాలంటీర్ ద్వారా మానిటర్ అవ్వాలి. ఎందుకు? మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మనము వస్తాము, సహాయం చేస్తాము. కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు మీ మనిషి ఉండాలి, రెస్పాన్సిబుల్ మనిషి ఉండాలి, వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి, ఏమేం ప్రాబ్లం ఉండొచ్చు. ప్రాబ్లం మేజర్గా మనకు సేఫ్టీ గురించి ఉంటుంది, కరెంట్ గురించి విషయం ఉండొచ్చు, వర్షాకాలం ఉంది, మేము చూసాము ఒక వారం నుంచి ఎంత హెవీ వర్షం అయింది. So we don't know పరిస్థితి ఎట్లా, క్లైమేటిక్ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది. సో అది కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు వేరే వాళ్ళు అందరితో, అంటే మనము ఒకవేళ విగ్రహం పెట్టినా కొంతమంది విగ్రహం పెట్టి పూజ చేస్తున్నారు, కొంతమంది చూసుకోవడానికి వస్తున్నారు, కొంతమంది వేరే పనికి పోతారు, వాళ్ళకి ఇద్దరు పనితో సంబంధం లేదు. కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు విగ్రహం పెట్టాలి. మేము ఎంత మంచి పని చేసినా 10 మంది హ్యాపీగా ఉంటే, రెండు మనిషి అన్‌హ్యాపీ ఉంటే మనము సక్సెస్ఫుల్ ఉండము.
గణేష్ పండుగను ఆర్గనైజర్స్ అందరూ, హిందూ సోదరులు అందరూ, మిగతా పబ్లిక్ అందరూ కూడా చాలా సంతోషకరంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. పండుగ అంటే సంతోషకరంగా, శాంతియుత వాతావరణంలో జరుపుకునే దాన్ని పండుగ అంటారు. మనం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం పండుగను చాలా సంతోషకరంగా జరుపుకోవాలి. దానికి మిగతా మతస్థులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ సోదరులాగా కలిసిమెలిసి పండుగను పండుగ వాతావరణంలో చాలా ఉత్సాహంగా, సంతోషంగా, గొప్పగా గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువ ఉత్సాహంగా, ఎక్కువ ఘనంగా జరపాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఏదైనా సోషల్ మీడియాలో ఎవరైనా తెలిసి తెలియక ఎలాంటిగా ప్రొవోకేటివ్ స్పీచ్లు కానీ, లేకపోతే ఇంకెలాంటి న్యూస్లు కానీ వాళ్ళు షేర్ చేసినట్టయితే వాటిని పోలీసు దృష్టికి తీసుకురావాలి తప్ప అది ఇష్యూను ఇంకా పెద్దగా చేయడానికి ప్రయత్నం చేయడం కానీ, లేకపోతే ఇష్యూను డైవర్ట్ చేసి ఇంకొక విధంగా గొడవ చేయడానికి ప్రయత్నం చేయడం కానీ చేయకూడదు.
ఇంకా ఈ సమావేశంలో మంచిర్యాల DCP A Bhaskar, Peddapalli DCP Karunakar, special branch ACP Mallareddy, Godavarikhani ACP A Ramesh, Mancherial ACP R Prakash, Jaipur ACP Venkateswarlu, Bellampalli ACP Ravikumar, AR ACP Pratap, Godavarikhani 1 town CI Indrasena Reddy, Godavarikhani 2 town CI Prasadarao, Peddapalli CI Praveen Kumar, special branch inspector Bhimesh, ఇతర శాఖల ఇన్స్పెక్టర్లు, పీస్ కమిటీ సభ్యులు, అన్ని మతాల పెద్దలు పాల్గొన్నారు.